కరెక్ట్ బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. అనంతపురం జిల్లాలో చిరుత సంచారం కలకలం రేపుతుంది. కుల్లపల్లిలో ఒక రైతుపై దాడి చేసింది చిరుత. అయితే పంట పొలంలో పైపులు మారుస్తుండగా ఒక్కసారిగా చిరుత దాడి చేసింది. ఈ ఘటనలో రైతు తీవ్రంగా గాయపడినట్లుగా తెలుస్తుంది. రైతును కళ్యాణదుర్గం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చిరుత దాడిపైన మరింత సమాచారం మా ప్రతినిధి సూర్య అందిస్తారు. సూర్య, చెప్పండి, అక్కడ రైతు పరిస్థితి ఎలా ఉంది?
గురు, అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలంలోని కుర్లపల్లి గ్రామంలో, అది కాస్త అటవీ ప్రాంతానికి దగ్గరలో ఉంటుంది. ఈ రోజు ఉదయం ఒక వ్యక్తి మన విసర్జన కోసం ఉదయాన్నే బయటికి వెళ్ళడం జరిగింది అటవీ ప్రాంతంలో. ఇంకా అతను వెళ్తున్నాడు, కాస్త చప్పుడైంది ఏంటి అనేసి అతను తిరిగి చూసే లోపలే ఒక చిరుత పొదల్లో నుంచి వచ్చి అతని మీద ఆకస్మికంగా దాడి చేసింది. దాడి చేసే క్రమంలో ఆ చిరుతకి ఏదైతే చేతులకు గోర్లు ఉంటాయో అవి వచ్చేసి బాగా ఆ గాయాలు పాలయ్యాయి, రక్తస్రావం అయిపోయింది. అతను ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ కింద పడిపోయాడు. వెంటనే మరికొంతమంది రైతులు అప్పుడప్పుడే పొలాలకు వెళ్తున్నారు. వాళ్ళందరూ గుర్తు చేసి వెంటనే ఆ శబ్దం చేస్తూ గట్టిగా అరుస్తూ రాళ్లతో దాడి చేసి వాళ్ళ చేతుల్లో ఉన్న కర్రలతో దాడి చేసే ప్రయత్నం చేయగా ఆ చిరుత అయితే అతని నుంచి పారిపోవడం జరిగింది. వెంటనే వాళ్ళ ఆ బంధువులకు కూడా సమాచారం అందించారు. ఆ కుటుంబ సభ్యులు బంధువులు కలిసి అతన్ని కళ్యాణదుర్గం గవర్నమెంట్ ఆసుపత్రికి తరలించి చికిత్స చేపిస్తున్నారు. మరికొంతమంది గ్రామస్తులు వెంటనే ఆ పోలీసు వారికి, అదేవిధంగా అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. అటవీ అధికారులు కూడా హాస్పిటల్ కి కూడా వచ్చి ఆ వ్యక్తితో మాట్లాడారు. ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఎంత వయసు ఉంటుంది, ఎంత సైజు ఉంటుందని కూడా వివరాలు సేకరించారు. అదేవిధంగా ఎక్కడైతే ఆ వ్యక్తి ఆనవాళ్ళు చెప్తున్నాడో దాడి చేసిందని ఆ ప్రాంతానికి వెళ్ళేసి ఆ అటవీ ప్రాంతంలో కూడా అటవీ అధికారులు మొత్తం తనిఖీలు చేస్తున్నారు. దాన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు గురు. అంటే ఇంకా పూర్తి వివరాలు అయితే మనకు తేలాల్సింది. ఇప్పటికైతే అతను కాస్త భయ భయంలో ఉన్నాడు, భయభ్రాంతులకు గురయ్యాడు, గాయాలు పాలయ్యాయి. అతను ఆసుపత్రిలో అయితే చికిత్స పొందుతున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి అయితే అతనికి తీవ్ర గాయాలు అయ్యాయి కాబట్టి అతను ప్రథమ చికిత్స అందించి ఇంకా సేపట్లో అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు.
అయితే సూర్య, అనంతపురం జిల్లా పరిసర ప్రాంతాల్లో వారం రోజుల వ్యవధిలోనే ఇది రెండో చిరుతగా కనిపిస్తుంది కదా, దీనిపైన అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఆ చిరుతను బంధించడానికి ఏమైనా ఏర్పాట్లు చేశారా?
ఆ ఇప్పుడు మనం చూసామంటే దాదాపుగా అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం కావచ్చు, మడకశిర ప్రాంతం కావచ్చు, హిందూపురం కర్ణాటక హిందూపురం ప్రాంతానికి మధ్యలో సరిహద్దు ప్రాంతం కావచ్చు, ఇవి వచ్చేసి అటవీ ప్రాంతాలు. దాదాపుగా అది ఒక రకమైన చెప్పాలంటే వెనుకబడిన ప్రాంతాలు అని చెప్పొచ్చు, ఇంకా అభివృద్ధి కాలేదు. అంటే అక్కడ గ్రామస్తులు పొలం పనులు చేసుకుంటూ తప్ప ఇంకా వేరే ఉపాధి మీద ఆధారపడే పరిస్థితి లేదు. ఈ పొలాలు కూడా దాదాపుగా అటవీ ప్రాంతంలోనే ఉంటాయి. కాబట్టి ఈ చిరుతలు కావచ్చు, ఎలుగుబంట్లు కావచ్చు, పులులు కావచ్చు, ఇటువంటి సంచారం అనేది ఎక్కువ జరుగుతుంది. ఒక నెల క్రితం చూసామంటే ఇదే కళ్యాణదుర్గంలోని కళ్యాణదుర్గ పట్టణానికి శివారు ప్రాంతంలో ఒక ఆ శివుని ఆలయం ఉంది. అక్కడ కూడా ఒక చిరుత వచ్చేసి తిరిగి వెళ్ళడం జరిగింది. ఒక వారం క్రితం కూడా ఒక ఎలుగుబంటి కూడా మనకు సీసీటీవీ ఫుటేజ్ లో కూడా మనం ప్లే చేయడం జరిగింది. రాయదుర్గం ప్రాంతంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర కూడా ఒక ఉదయాన్నే తెల్లవారుజామునే ఆ ప్రసాదాల కోసము ఏదైతే ప్రసాదాలు తిరిగి పడేస్తుంటారో ఆకులు దానికోసం కావచ్చు ఒక ఎలుగుబంటి కూడా వచ్చి వెళ్ళడం జరిగింది. అయితే అటవీ శాఖ అధికారులు చెప్పడం ఏమంటే అప్రమత్తంగా ఉన్నాడు, జాగ్రత్తగా ఉండని చెప్తున్నాడు. ఈ వన్య వన్యప్రాణి సంరక్షణ చట్ట ప్రకారం తీసుకుంటే దాన్ని చంపడం కానీ కొట్టడం కానీ ఇటువంటి చేయకూడదు. చేసినా కూడా కేసులు కట్టే పరిస్థితి ఉంది. అధికారులు అయితే జాగ్రత్తలు చెప్తున్నారు తప్ప దాని గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు అన్నట్టు ప్రజలు కూడా ఆరోపణ చేస్తున్నారు. ఈ రోజు కూడా అదే పరిస్థితి. చిరుత వచ్చి వెళ్ళింది, ఆ దానికోసం అక్కడ ప్రయత్నం చేస్తున్నారు, ఎక్కువ ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ దాన్ని చిక్కినా కూడా దాన్ని బోన్లో బంధించి తీసుకెళ్లి మరీ తిరిగి అటవీ ప్రాంతంలో వదిలిపెట్టే పరిస్థితి ఉంది. అయితే ప్రజలు చెప్పడం ఏంటంటే ఈ అటవీ అధికారులు చాలా ఇటువంటి పులులు కావచ్చు, ఎలుగుబంట్లు కావచ్చు, ఆ చిరుతలు కావచ్చు పట్టుకుంటున్నారు, తీసుకెళ్లి అడవి అటవీ ప్రాంతాలు వదిలేస్తున్నారు. అవి మరీ జనవాసాల్లోకి వస్తున్నాయి, పల్లెల్లోకి వస్తున్నాయి, భయభ్రాంతులకు గురవుతున్నాము. అధికారులు అయితే పెద్దగా పట్టించుకోవట్లేదు అనేసి ఆరోపణలు చేస్తున్నారు. మీరు
అయితే సూర్య, మరోపక్క తిరుమల మెట్ల దారిలో దాడి చేసిన చిరుతలను బంధించి అనంతపురం పరిసర ప్రాంతాల్లో వదిలేస్తున్నారని అక్కడి ప్రజలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన అధికారులు ఏమైనా స్పందించారా?
ఆ ప్రజలు స్పందన ఏంటంటే మనం చూసామంటే అతి అతి భయంకరమైన అతి దారుణమైన ఘటన తిరుమల అలిపిరి మార్గంలో జరిగింది. ఒక చిన్నారి పైన అలిపిరి మెట్ల ద్వారంలో పోయే చోట వచ్చేసి చిరుత దాడి చేసి చంపేయడం జరిగింది. అది రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. అయితే టీటీడీ అధికారులు కావచ్చు, అటవీ శాఖ అధికారులు కావచ్చు దాన్ని పట్టే ప్రయత్నం చేశారు, దాంట్లో సక్సెస్ సాధించారు. అయితే దాన్ని తీసుకుని వచ్చేసి అనంతపురం జిల్లా అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారన్నది అది కేవలం అనుమానాలు మాత్రమే, ఇంకా నిజాలైతే తెలియదు గురు. అది అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు.
Right, thank you Surya.